మీ ఆకలి మొత్తం తీరిపోయినట్టు అనిపిస్తుంది.
ఎప్పుడు మొదలైందండి?
చాలామంది మీ మార్నింగ్ షో పడలేదేమో, ఆలోగానే మీరు ఒక పోస్ట్ చేశారు మోహన్ బాబు గారిది మీదిని.
అవును,
ఇంట్రెస్టింగ్లీ మీ సినిమాలో మీ వాయిస్, డిక్షన్, అక్కడక్కడ మేనరిజం కూడా మోహన్ బాబు గారికి చాలా సిమిలర్గా అనిపించింది. ఏంటది, ఇన్బిల్ట్ వచ్చిందా, లేకపోతే ఏదన్నా కావాలని ట్రై చేశారా, లేకపోతే ఏదన్నా రిక్వైర్మెంటా?
డిఎన్ఏ అండి, ఆయన దగ్గర నుంచి నాకు వచ్చిన ఆస్తి.
ఓకే, సరే, ఇప్పుడు ఆస్తి టాపిక్ వచ్చింది కాబట్టి ఒక హార్డ్ డిస్క్ ఒకటి మిస్ అయ్యింది, మీ దగ్గర ఉందని అంటున్నారు.
అంతే. మీకు ఇచ్చాను, ఎక్కడుంది అది?
కన్నప్ప
మీరే కదా నా రోజు ఇచ్చి తీసుకున్నారు. జస్ట్ కిడింగ్ అండి.
ఇచ్చేయచ్చు కదా వెనక్కి.
అంటే మనం వచ్చింది సినిమా టాపిక్ కాబట్టి I want stay in that topic అండి. అండ్ నేను మొన్నే చెప్పాను, బర్త్డే తర్వాత ఒకప్పుడు సరదా ఫన్ చేశాను. ఒక సినిమా ఎంతోమంది కష్టపడేది. అండ్ మా భైరవం సక్సెస్ని, మా ప్రమోషన్స్ని, మన పాజిటివిటీని, సో నన్ను ప్రొవోక్ చేయాలనుకుంటే ప్రొవోక్ చేయలేరండి. ఇంతమంది ప్రేమ ముందు అది కనిపించలేదు. So I don't want answer that, and I still wish the best for Kannappa. And ఆ సినిమా గొప్ప విజయం అవ్వాలని మనస్ఫూర్తిగా దేవుడిని కోరుకుంటున్నాను.
Thank you.